హలో అండి. చంద్రబాబుకి యావజ్జీవ కారాగార శిక్ష అని మనం చూడంగానే సాధారణంగా ఏం చేస్తాం? ఎందుకని చంద్రబాబు నాయుడు గారు ఏ మర్డర్ కేసులో దొరికిపోయారు? సాక్ష్యాధారాలతో నిరూపించబడింది. ఏ అవినీతి కేసులో ఆయనకి సాక్ష్యాధారాలు వచ్చేసినాయి? ఎక్కడ నిరూపించబడింది? సో ఫైనల్గా ఎవరు జడ్జిమెంట్ ఇచ్చారు అనేది ఆలోచిస్తామండి. సాక్షి మీడియాలో వచ్చినటువంటి ఈ కథనాన్ని కనుక మనం వింటే దానిలో చెప్పింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఇసుక, మద్యం, ఇన్నర్ రింగ్ రోడ్డు కేసుల్లో సిఐడి దగ్గర లొంగిపోబోతున్నాడు. సో ఇతనికి ఎంతో అవినీతి చేసినటువంటి, ఎంతో దుర్మార్గాలు చేసినటువంటి, అనేక రకాలుగా డీవియేషన్ చేసినటువంటి చంద్రబాబు నాయుడికి యావజ్జీవ కారాగార శిక్ష పడాలి అని చెప్పి సాక్షి మీడియాలో కథనాలు వేశారు. అయితే ఎంతో అవినీతి, ఎంతో డీవియేషను, ఎన్నో అక్రమాలు అని చెప్తున్నారు. కానీ ఎంత అవినీతి, ఎన్ని అక్రమాలు అనేది సాక్షి మీడియాలో మాత్రం చూపించలేకపోయారు. సాక్షి మీడియానే కాదండి, చంద్రబాబు నాయుడు గారి మీద అవినీతి ముద్ర వెయ్యాలి అని చెప్పి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఒక డిపార్ట్మెంట్నే పెట్టి చంద్రబాబు నాయుడు గారు తన గత 14, 19 మధ్య పాలనలో ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాలకు సంబంధించిన ప్రతి ఫైల్ని, ప్రతి పేజీని, ప్రతి పేరాని, ప్రతి లెటర్ని, ప్రతి అక్షరాన్ని చూసి ఏదన్నా కానీ అక్షరం పొల్లు తప్పున్నా కానీ కేసు పెడదామనే ఉద్దేశంతో 4.5 ఏళ్లుగా చూసినా కానీ ఏమీ దొరక్క, ఒక్క ఆధారం కూడా లభించక, కేసు పెట్టిన వాళ్ళు కానీ, కేసు రిజిస్టర్ చేసిన సిఐడి వాళ్ళు కానీ ఏమీ చూపించలేక కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద బురదేద్దామనే ఉద్దేశంతో ఆయన్ని అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు హైకోర్టుకు వెళ్ళి నాకు యాంటిసిపేటరీ బెయిల్ కావాలి, ఇలా దుర్మార్గంగా నన్ను అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్పినప్పుడు విచారణ చేసినటువంటి ఆ విచారణ ఆ జడ్జి గారు చివరికి చెప్పింది ఏంటంటే, ప్రైమాఫేసి 4.5 ఏళ్ళైనా కానీ మీరు దాన్ని నిరూపించలేకపోయారు. దాదాపు 4.5 ఏళ్ళు ఈ కేసుల్లో మీరు ఏం చేసి ఒక్క ఆధారాన్ని కూడా పట్టుకోలేకపోయారు. ఎలా మీరు ఈ కేసుల్లో చంద్రబాబు నాయుడు గారిని ముద్దాయిగా నిరూపిస్తారు? అదేవిధంగా ఆధారాల్ని చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడే నిర్మూలించలేనిది ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండంగా బలమైన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ విధంగా చంద్రబాబు నాయుడు ఆధారాలను ట్యాంపర్ చేయగలుగుతాడు? అలాగే గత 4 ఏళ్లుగా మీ దర్యాప్తులో సిబిఎన్ ఏమన్నా అడ్డుపడ్డాడా, ఎవరినైనా కానీ ప్రలోభ పెట్టాడా అని అడిగినప్పుడు కూడా సిఐడి వాళ్ళకి మాట రాలేదు. అదేవిధంగా వ్యక్తిగతంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాల వలన, లేదు మీరు పెట్టిన కేసుల్లో ఉన్నటువంటి అడ్డగోలు వ్యవహారాలు అనేటువంటి వాటి వలన ఏదైనా ఎవరికైనా లాస్ వచ్చిందా అనే విషయాల్లో కూడా ఈ సిఐడి వాళ్ళు 4.5 ఏళ్లలో కూడా ఒక్క ఆధారాన్ని కూడా చూపించలేదు అని సదరు జడ్జి గారు చెప్పడం జరిగిందండి. మరి ఏమాత్రం ఆధారం లేని కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతోనే జగన్మోహన్ రెడ్డి గారి అధీనంలో ఉన్న సిఐడి కేసులు పెడితే సాక్షి మీడియాలో ఇంకేముంది, చంద్రబాబు నాయుడు గారికి యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది అని తమ మనసులో ఉన్నమాట బయట పెట్టుకుంటుంటే 43,000 కోట్లు తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని 10 రూపాయలు ముఖ విలువ ఉన్నటువంటి షేరుని 1100 రూపాయలకి కొనిపించుకుని, ఏవైతే రాజశేఖర రెడ్డి గారు కాంట్రాక్టర్లకు ఇచ్చినటువంటి మొబిలైజేషన్ అడ్వాన్సుల్ని తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీల్లో పెట్టి, కోల్కతాలోను ముంబైలోను సూట్ కేసు కంపెనీలు పెట్టి, ఆ సూట్ కేసు కంపెనీల ద్వారా జగతి పబ్లికేషన్ డబ్బులు తెచ్చుకున్నటువంటి ప్రజాధనాన్ని దాదాపు 43,000 కోట్ల రూపాయలు కొల్లగొట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి విషయంలోనూ ఆధారాలతో సహా సిబిఐ ఛార్జ్షీట్లు వేసిన తర్వాత 10 ఏళ్లుగా విచారణ కొనసాగకుండా చూస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని యావజ్జీవ కారాగార శిక్షలు పడాలి అనేది ప్రజలందరూ ఈరోజు ఆలోచించుకుంటున్నారు.